హాయ్ అండి అందరికీ. ఈరోజు మన గార్డెన్లో వెజిటబుల్స్ అన్నమాట. ఈల్డ్ చాలా వచ్చింది కాపు అయితే. లాంగ్ బీన్స్, గ్రీన్ వంగ, రౌండ్ కలర్ వంగ, రౌండ్ కలర్ది మళ్ళీ బ్లాక్ వంకాయలు, పొడవు వంకాయలు, దాంతోపాటు సొరకాయ కూడా వచ్చింది. సొరకాయ సేమ్ మనం బయట కొనుక్కొచ్చుకుంటే ఎంత బాగా పెరుగుతుందో అంతే బాగా పెరిగిందండి. ఇలాగ పెరగడానికి ఏమేమి ఇచ్చాననేది వివరిస్తూ మీకు హార్వెస్ట్ అయితే చూపిస్తాను. Anyway, welcome back my channel Mars garden world. నేను మీ హిమ. ఈరోజు వీడియోలో మన గార్డెన్లో కాసిన హార్వెస్ట్ చూసుకుందాము. హార్వెస్ట్ చేసుకుంటే ఏమేమి మొక్కలకి ఏమేమి ఎరువులు అయితే ఇచ్చాననేది మీకు చెప్తానండి. మనము ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి ఎలాంటి ఎరువులు అయితే ఇవ్వమండి. ఓన్లీ కౌడంగ్ మన్నీరు, మేకల ఎరువు, గొర్రెల ఎరువు ఇవే ఇస్తాము. పురుగు మందులు కూడా ఏమీ వాడనండి నేను. ఓన్లీ మనం ఆర్గానిక్ అన్నమాట, అంతే. ఇది నూరువరహాల మొక్క చూసారు కదా, ఒక 10 గుత్తుల వరకు వచ్చాయి. ఇది ఓన్లీ 12 ఇంచుల కుండీలోనే, చిన్న కుండీలో ఉందండి. చూసారా ఎంత బాగా గుత్తులు అయితే వచ్చాయో. ఇలా రావటానికి నేను రోజు రోజు విడిచి రోజు బియ్యం కడిగిన నీళ్ళు, ఫ్లారింగ్ రావడానికి బియ్యం కడిగిన నీళ్ళు ఇస్తూ ఉండాలండి. ఫ్లవర్స్ ఏ అయినా కూడా బాగా వస్తాయి. దానితో పాటు ఒక 2-3 అరటిపళ్ళు మిగిలిన పండిపోయిన వాటిని ఒక 2-3 రోజులు వాటర్లో వేసేసి డైల్యూట్ చేసి ఇస్తూ ఉంటే ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది. ఇదేం ఫ్లవరో చెప్పండి. దానికి కూడా గుత్తు అనేది వచ్చిందనమాట. ఇప్పుడు మనము హార్వెస్ట్ చేసుకుందాము. ఇవి రౌండ్ వంగ అన్నమాట. వంగ మొక్కలు చాలా బాగా కాస్తున్నాయండి. అన్నీ కలిపి మనకి ఒక ముప్పావు కేజీ వరకు వంకాయలు అయితే వచ్చాయి. ఓన్లీ రౌండ్ వంకాయలు. ఇవన్నీ మనము హార్వెస్ట్ చేసుకుందాము. చూసారు కదా, ఇలాగ రావాలి అంటే నేను ప్రతి 15 రోజులకి ఒకసారి వీటికి ఆవు పేడ అనేది బాగా ఎరువులాగా తయారైన తర్వాత తీసుకొచ్చి ఇస్తానండి. చూసారా, ఇది సొరకాయ చాలా బాగా పొడవుగా ఎంత పెద్దగా పెరిగిందో, బయట కొనుక్కొచ్చుకుంటే ఎంత ఉంటుందో అదేవిధంగా చక్కగా వచ్చిందనమాట గ్రోత్. ఈ పొడవు వంకాయలు ఇవి కూడా నేను హార్వెస్ట్ చేసుకున్నాను. మన తోటలో 4 రకాల వంకాయలు ఉన్నాయని చెప్పా కదా, అవన్నీ ఇప్పుడు హార్వెస్ట్కి అయితే వచ్చినాయండి. రౌండ్ వంకాయలు. ఇది రౌండ్లో బ్లాక్ కలర్ వంకాయ చాలా బాగుంటుంది. ఇది కూడా టేస్ట్. రెడ్ లాంగ్ బీన్స్ అన్నమాట. అవి కూడా హార్వెస్ట్ చేసేసుకున్నాను.
long beens చక్కగా కూర చేసుకున్న, ఫ్రై చేసుకున్న బాగుంటుందండి. లేదంటే బిర్యానీలో కూడా మనం వేసుకుంటే బాగుంటుంది. ఇవి చాలా ఈజీగా పెరగటం కూడా, బీన్స్ అనేవి మొక్క ఈజీగా పెరుగుతుంది. గ్రీన్ వంగ చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఇది పచ్చడి చేసుకోవటానికి చాలా బాగుంటుంది ఈ వంకాయలు. ఇదేనండి ఈరోజు మన హార్వెస్ట్. ఈ హార్వెస్ట్ అనేది ఇంత బాగా రావటానికి నేను బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, దానితో పాటు 15 రోజులకు ఒకసారి మేకల ఎరువు కానీ, గొర్రెల ఎరువు కానీ, లేకపోతే ఆవు పేడ ఉంటుంది కదా, చక్కగా ఎరువుగా తయారైపోయిన తర్వాత ఇస్తే కనుక చాలా బాగా వస్తుంది. ఈసారి నుంచి నేను ఎరువు ఇచ్చేటప్పుడు మీకు చూపిస్తానండి, ఏ మొక్కకి ఎంతెంత ఎరువు ఇవ్వాలి ఏంటనేది మీకు వివరంగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చూసారా, చాలా బాగుంది కదా మన హార్వెస్ట్ ఈరోజు. ఇలాంటి మంచి మంచి హార్వెస్ట్లు మీకు కూడా కావాలి అంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.